ఎక్కడైనా ప్రమాదం జరుగు ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికైనా అధికారులు గురి- అధికారులు దీని గురించి పట్టించుకొని వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టాలని.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో కోసిగి రోడ్డు నందు మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మరి అధ్యక్షులు బాలరాజు గారు, అదేవిధంగా పట్టణ కార్యదర్శి బాబు గారు, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి వాహనదారులు, ఆటో కార్మికులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కామ్రేడ్స్. ఇది గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మరి ఈ రోడ్డుని పదహైదు సంవత్సరాల పైన కూడా అయినా కూడా ఈ రోడ్డు మరి అంత అధ్వానంగా అంటే అంత అధ్వానంగా అయింది. మరి ఈ దారిలోన ఏ గుంత తప్పించుకోవాలో, ఏ రాయి తప్పించుకోవాలో అర్థం కాకుండా జారి కింద స్లిప్ అయి పడిపోతే కాలో చేయో ఇరిగిపోయే ప్రమాదం ఏర్పడింది. అదేగాక మరి గర్భిణీ స్త్రీలు మరి వాళ్ళు కూడా పెయిన్స్ వస్తే మరి ఆ పరిస్థితి ఏ ఏ రోడ్డు రావాలో ఎక్కడ రావాలో అసలు అర్థం కాకోకుండా ఉంది. మరి కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు, ఆర్అండ్బి అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి వెంటనే స్పందించి ఈ రోడ్డును వెంటనే తారు రోడ్డు వేసి మరి వాహనదారులకి సౌకర్యం కల్పించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇదే వాహనదారి ఇక్కడ ఉండే కాలనీ వాసులందరూ కూడా కూడగట్టుకొని ఖచ్చితంగా ఎమ్మిగనూరులో ఆర్అండ్బి కార్యాలయాన్ని దిగ్బంధిస్తామని తెలియజేస్తూ నా పేరు సత్యన్న, సిపిఐఎం న్యూ డెమోక్రసీ పార్టీ division కార్యదర్శి.
ఎమ్మిగనూరు నుంచి మాలపల్ల వరకు అధ్వానంగా ఉండే రోడ్లను నిర్మాణం చేపట్టాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కోసిగి రోడ్ నందు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాహనదారులకు ఇబ్బంది కలిగించే కలిగించేటువంటి గుంతలమయంతో కూడుకున్నటువంటి కోసిగి రోడ్డును అధికారులు ఎన్ని మా అధికారం ఎన్ని మారినా రోడ్డు మరమ్మతులు మాత్రం నోచుకునే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం అయితేనేమి, ఇక్కడ ఉండేటువంటి ఆర్ఎంబి అధికారులు అయితేనేమి ఈ కోసిగి రోడ్డును వెంటనే మాలపల్లి వరకు, ఎమ్మిగనూరు నుంచి మాలపల్లి వరకు కూడా తార్ రోడ్డును నిర్మాణం చేపట్టాలని కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వానలు వస్తే మాత్రము ఈ కోసిగి రోడ్డు గుంతలమయంతో కూడుకున్నటువంటి గుంతల్లో మరి నీరు నిండుకొని ఆటో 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 వాళ్ళ ఆటో వాహనదారులకు స్కూటర్ వాహనదారులకు ఆర్టీసీ బస్సులు కూడా తిరగలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు గుర్తించి ఈ రోడ్డును నిర్మాణం చేపట్టాలని కూడా వారికి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మరి గుంతలమయంలో ఉండేటువంటి వాహనదారులు కింద పడితే కాలో చెయ్యో విరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఈ రోడ్డును వెంటనే నిర్మాణం చేపట్టాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా ఇక్కడ నుండి నర్సింగ్ హోమ్లకు రావాలన్నా ఈ గ్రామాల నుంచి రావాలన్నా ఇదే రోడ్డు పైనే రావాల్సి ఉంది. కాబట్టి గుంతలమయంగా ఉండేటువంటి ఈ రోడ్డును మరి గర్భిణీ స్త్రీకి ఏ పరిస్థితులు ఏం జరుగుతుందని కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కోసిగి రోడ్డును నిర్మాణం చేపట్టి వాహనదారులకు, ఇక్కడున్న గ్రామ వాసులకు, గ్రామస్తులకు అందరూ కూడా రోడ్డు నిర్మాణం చేపట్టి మరి అధికారులు వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టాలని కూడా డిమాండ్ చేస్తూ, మరి నా పేరు ఎస్ బాలరాజ్, ఐఎఫ్ జిల్లా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు కరెంట్ కోసిగి రోడ్డు రోడ్డు సరిగా లేక దీనికి కాంట్రాక్ట్ పాడాక ముందు ఎవరు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ బడ్జెట్ చాలా బడ్జెట్ రిలీజ్ చేసినారు. ఎక్కడ కానీ రోడ్డు కనపడినట్ల రోడ్డు చేస్తామని మాట ఇచ్చినారు కూటమి ప్రభుత్వము. ఇచ్చిన వారికి మాట తప్పుతున్నారు. ఎక్కడ రోడ్డు ఎక్కడ సమానంగా వేయకపోయాం కాబట్టి ఈ శత్రు పెద్ద ఎత్తున గ్రామాలను తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాము. మున్సిపల్ కమిటీ అయితేనే, తర్వాత ఇక్కడ స్థానికంగా జయనాథరెడ్డి ఎమ్మెల్యే అయితేమే ఎమ్మెల్యే కాడ కలిసి నేతపాత్ర ఇస్తున్నాము. జయనాథరెడ్డి తక్షణమే ఈ రోడ్డు తార్ రోడ్డు వేసి తక్షణమే చేయాలని మేము ఐఎఫ్టి బాబు టౌన్ సెక్రటరీగా తెలియజేస్తున్నాను.